నమస్తే, నేను మీ Geetha Mohan. Welcome to live nine news. మొన్నటి నుంచి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక వార్తా సంచలనంగా మారింది. అదేంటంటే ఏదైతే వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారికి అండ్ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి శాంతి గారికి మధ్య ఉన్న ఇల్లీగల్ కాంటాక్ట్ గురించి, శాంతికి పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు అనే దాని మీదనే జరుగుతున్న రాద్ధాంతం మీరు అందరు చూసే ఉంటారు. దీని మీదను అందరి ఛానల్స్తో పాటు మా ఛానల్లో కూడా మేము న్యూస్ ప్రసారం చేయడం జరిగింది. సో మేము న్యూస్ ప్రసారం చేసింది దేని మీదన బేస్ అంటే కనుక, శాంతి భర్త ఎవరైతే మదన్ మోహన్ అనే ఆయన ఉన్నారో ఆయన దేవాదాయ శాఖ కమిషనర్కి ఇచ్చిన ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని కంప్లైంట్ ఇచ్చారు అని మేము న్యూస్ ప్రసారం చేయడం జరిగింది. సో అన్ని ఛానల్స్తో పాటు మా ఛానల్లో కూడా న్యూస్ రావడం జరిగింది. సో ఈ ఈ నేపథ్యం ఏంటంటే మదన్ మోహన్ ఎవరైతే శాంతి భర్త మదన్ మోహన్ ఉన్నారో ఆయన అందరి దగ్గరికి వెళ్ళడం, ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, ఆ తర్వాత శాంతి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత మదన్ మోహన్ ఈవినింగ్కి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ రెండో రోజు విజయసాయిరెడ్డి గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్లోను ఆ ప్రెస్ మీట్లో ఛానల్ అధినేతల్ని, ఛానల్లో పనిచేసే వాళ్ళని, రిపోర్టర్స్ని అందరినీ కూడా అరే ఓరే అని వాడు వీడని సంబోధించి ఏదో పిచ్చి పట్టినట్టు వ్యవహరించి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్న ఈ నేపథ్యంలో ఏంటంటే చాలామంది మేమిచ్చిన ఈ న్యూస్ కిందని కామెంట్స్లో మాకు రెండు ఛానల్స్ ఉన్న విషయం మీ అందరికీ విదితమే. అది G P digitals and live nine news. G P digitals అయితే కనుక అది ఎంటర్టైన్మెంట్ కమ్ న్యూస్ ఛానల్గా రన్ చేస్తున్నాం, అండ్ live9 అయితే ఎస్పెషల్లీ ఫర్ న్యూస్ ఛానల్. అయితే live9 news ఛానల్లో కిందని కామెంట్స్ ఏంటంటే ఎంత వల్గర్గా మా ఛానల్ని నన్ను తిడుతూ కామెంట్స్ పెడుతున్నారో, ఆ కామెంట్స్ పెట్టే మహానుభావులకి ఏంటంటే అంటే యాక్చువల్గా ఒక ఇరవై ముప్పై కామెంట్స్ వరకు చాలా అబ్యూజింగ్ వర్డ్స్తో కామెంట్స్ పెట్టినా అవన్నీ కూడా నేను డిలీట్ చేయడం జరిగింది, ఎవరైనా చూస్తే బాగోదని చెప్పి. కానీ ఏంటి మేము చేసిన తప్పు, అంత అబ్లా అబ్నార్మల్ అంటే అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేసేసి కామెంట్స్ పెట్టాల్సిన అవసరం ఎందుకు ఎందుకు వచ్చింది? మీ గురించి ఏమైనా న్యూస్ ప్రసారం చేశామా? మీ తాలూకా బాధ అంతా ఒకటే, ఒక ఆడపిల్లని ఎందుకు లాగుతారు, ఒక ఆడపిల్ల లైఫ్ని ఎందుకు లాగుతారని ప్రశ్నిస్తున్న మహానుభావులకి అండ్ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నమస్కరించి నేను కోరుకుంటుంది, నేను అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, ఏమ్మా మీరు ఇంత దీనిగా మెసేజ్లు పెట్టారు కదా మా ఛానల్ తిడుతూ, ఓకే నన్ను తిడుతూ పెట్టారు కదా, ఇంట్లో మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరైనా కనుక ఈ విధంగా విమర్శిస్తే కనుక మీ పరిస్థితి ఏంటని అడిగారు. ఎస్, ఒక న్యూస్ ఛానల్ రన్ చేసుకుంటున్నాం మేము. ఏదైతే న్యూస్లు వస్తాయో, ఏదైతే వార్తల కిందనివ్వాలో అది మేము హండ్రెడ్ పర్సెంట్ వార్తలుగా ప్రసారం చేయాలి. ఓకే, ఈ ఇష్యూలో మదన్ మోహన్, శాంతి భర్త మదన్ మోహన్ వెళ్ళి దేవాదాయ శాఖ కమిషనర్ గారికి కంప్లైంట్ రూపంలో విజయసాయిరెడ్డి గారే దీనికి కారణం, మా ఆవిడ గర్భం రావడానికి కారణం, అండ్ సుభాష్ అన్న ఆయన మీద కూడా డౌట్ ఉంది కాబట్టి వీళ్ళిద్దరి పేర్లు ఇస్తూ ఒక కంప్లైంట్ ఇచ్చి డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఆ బాబుకి, మా ఆవిడికి నేను ఇక్కడ లేని సమయంలో యుఎస్ఏలో ఉన్న సమయంలో మా ఆవిడకి పుట్టిన ఆ బాబుకి తండ్రి ఎవరో తేల్చండి అని ఆయన ఒక కమిషనర్కి చాలా బాధపడుతూ ఇచ్చిన లెటర్ని బేస్ చేసుకుని మేము న్యూస్లు ప్రసారం చేస్తే అది తప్ప.
ఒక ఆడపిల్ల లైఫ్ని లాగేయడానికి కానీ అది ఒక ఆర్డినరీ పర్సన్స్ కానీ లేకపోతే మీలాంటి మాలాంటి వాళ్ళు ఎవరైతే కనుక అది న్యూస్ కాకపోవచ్చేమో కనమ్మా, ఈరోజు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయి ఉండి వైసీపీలో ఒక నంబర్ టూ పొజిషన్లో ఉన్న విజయసాయి రెడ్డి గారు అనంత ఒక మహానుభావుడి మీదని ఇంత అపవాదు వస్తే అది వార్తగా ఇవ్వకుండా ఎలా ఉంటామమ్మా? చెప్పండి అమ్మా. కామెంట్లు పెట్టిన వాళ్ళు, పెద్దలు, పూజ్యులు మీరందరూ పెట్టండి, చెప్పండి. అంటే ఆంధ్రప్రదేశ్లో కాదు ఎక్కడైనా సరే ఒక అమ్మాయి పది మందితో మార్చి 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 పది మందితో ప్రేమాయణం సాగించి ముందున్న అబ్బాయిలను పిచ్చేవాళ్ళని చేసి వాళ్ళు ఏంటంటే నువ్వే నాకు కావాలి, నువ్వే నాకు కావాలని వెంటపడుతున్న నేపథ్యంలో వాళ్ళ మీద వెళ్ళి ముందు లవ్ చేసి తిరిగింది కదా, వాళ్ళ మీదనే కంప్లైంట్ పెడితే పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత న్యూస్ ఛానల్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ మీద న్యూస్ అబ్బాయిలు ఇలాగ అమ్మాయికి హెరాస్ చేస్తున్నారంట, దీనివల్ల పోలీస్ కంప్లైంట్ పెడితే అతను అరెస్ట్ చేశారని అబ్బాయిల గురించి వేస్తున్నారు తప్ప ఇంతమందినితో తిరిగి నీ అమ్మాయి గురించి న్యూస్లు వే వేయట్లేదు. మరి అలాంటప్పుడు మీరు ఏమయ్యారు? ఓకే, అమ్మాయి తప్పు, అమ్మాయి తప్పు లేదు, అబ్బాయిలే తప్పు చేశారు అని చెప్పి వస్తున్న నేపథ్యంలో ఓకే అమ్మాయిలదే నీతి నియమం అని మీరు అందరూ చెప్తున్నారు కదా. నేను అందరు అమ్మాయిల గురించి అంటలేదు, అలాంటి పనులు చేసిన అమ్మాయిల గురించి, కొంతమంది అమ్మాయిల గురించి మాత్రం చెప్తున్నాను. ఇది మళ్ళీ నేను హైలైట్ చేస్తే ఏం కామెంట్లు పెట్టకండి. ఓకే, మరి మదన్ మోహన్ అనే అతను శాంతి భర్త, మరి ఆయన ఎంత నలిగిపోయి ఈ కంప్లైంట్ పెట్టాడండి దేవాదాయ శాఖ కమిషనర్కి? మరి ఆయన మీద మీకు జాలి లేదా? ఆయన కుటుంబం పడిపోయిన పర్వాలా, ఆయన బయటకు వచ్చిపోయిన పర్వాలేదు. మళ్ళీ ఏమని అంటారంటే ఆ మదన్ మోహన్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి బయటకు వదిలేసి ఇలా సాయిరెడ్డి మీద ఏదో చేయిస్తున్నారని లాగుతారు. కానీ ఒక మైండ్లో పెట్టి ఆలోచించండి. ఓకే, మీరు ఇచ్చిన కామెంట్స్ కానీ ఏ చూసి భయపడే ప్రసక్తి లేదమ్మా, భయపడే ప్రసక్తే లేదు. ఎవరు ఎన్ని కామెంట్లు పెట్టి పెట్టుకోండి, ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఏమైనా నెగిటివ్ వచ్చినా సరే వేసే కెపాసిటీ మాకుంది. ఇలాగే న్యూస్లు ప్రసారం చేస్తాం. ఓకే, మీరు కామెంట్లు తిట్టుకుంటారా, ఏం చేసుకుంటారా, లేకపోతే వేరే విధంగా ఏమైనా వెళ్తారా, వెళ్ళండి, అన్నిటికీ ఎదుర్కొనే శక్తి మాకుంది. దయచేసి ఏంటంటే ఏదైతే నీతివంతంగా ఉందో దాన్ని మీరు సపోర్ట్ చేసే దిశగా వెళ్తేనే సమాజం బాగుపడుతుంది. ఓకే, తప్పులు చేసే అందరూ వెనకేసుకొచ్చి వాళ్ళ మీద న్యూస్లు ఇవ్వద్దు అంటే కనుక అవదమ్మా. ఈరోజు శాంతి గారికి వ్యతిరేకంగా కొన్ని అదే ఆదివాసీ తెగల వాళ్ళు కూడా ఏంటంటే ఈరోజు మదన్ మోహన్తో కలిసి ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతున్నారు. ఓకే, వాళ్ళని ఏం పీక్తారు పీక్కోండి మీరు వెళ్ళి, పేటీఎం డాగ్స్. ఓకే, పేటీఎంలు తీసుకుని కిందన కామెంట్లు పెట్టడం కాదురా బాబు. ఓకేనా? అన్నిటికీ ఏది మంచి ఏది చెడు, ఏదైతే సొసైటీ బాగుపడుతుంది దీనికి ఆలోచించుకొని మీరు వెళ్తే బాగుంటుంది. ఓకే, భయపెట్టద్దు, కామెంట్స్తో మా తాలూకా ప్రయాణాన్ని ఆపాలని మాత్రం ట్రై చేస్తే కనుక ఎట్టి పరిస్థితులు కూడా జరిగే పని కాదమ్మా. ఓకేనా? Thank you very much.